ఉనికిలో ఉన్నదో లేదో తెలియని పార్టీల నాయకులు, నిత్యం ఉనికి కోసం పోరాడే పార్టీల నాయకులు, దశాబ్దాల చరిత్ర ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారి కూడా అధికారంలోకి రాని పార్టీల నాయకులు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక్క సీటు కూడా, ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవని పార్టీల నాయకులు, ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటే ఒక్క ఎమ్మెల్యే సీటు వస్తుందా అంటూ కళ్ళు కాయలు కాసేలా చూసే పార్టీల నాయకులు, దందాలు సెటిల్మెంట్లు చేసుకోవడానికి మాత్రమే పార్టీలు నడిపే పార్టీల నాయకులు, భవిష్యత్తులోనైనా అధికారంలోకి వస్తారో రారో తెలియని పార్టీల నాయకులు, గతమెంతో ఘనమని చెప్పుకునే పార్టీల నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉంటారు. నియంత లాంటి సోనియా గాంధీని ఎదిరించి అక్రమ కేసుల్లో ఇరికించి 16 నెలలు జైల్లో పెట్టిన ఒక్క ఎమ్మెల్యే ఒక్క ఎంపీ సీటుతో పార్టీని స్థాపించి పోటీ చేసిన మొదటి ఎన్నికల్లోనే 45% ఓటు షేరింగ్తో 67 స్థానాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు 23 మంది ఎమ్మెల్యేలను అధికార పక్షం సంతలో పశువులను కొన్నట్టు కొనుక్కున్న అధైర్యపడకుండా 2019 ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేసి 51% ఓటు షేరింగ్తో 151 సీట్లలో విజయం సాధించిన జగన్మోహన్ రెడ్డి గారు విభజిత ఆంధ్రప్రదేశ్కు రెండవ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఉనికిలో లేని పార్టీల నాయకులు విమర్శిస్తూ ఉంటారు. ఈ విమర్శించే పార్టీల నాయకులు ఆ పార్టీని ఫ్యూచర్లోనైనా అధికారంలోకి తీసుకొస్తాయంటే అది పెద్ద క్వశ్చన్ మార్కే. వీళ్ళది గతమంతా అంధకారమే, భవిష్యత్తు కూడా అంధకారమే. అయినా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉంటారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా గ్రామ వార్డు సచివాలయాలు పెట్టి 1,30,000 మందికి ఉద్యోగాలు ఇచ్చి ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి పేదవారికి, మధ్యతరగతి వారికి, బడుగు బలహీన వర్గాల వారికి ఇంటి వద్దనే ప్రభుత్వ సేవలు అందించారు, సంక్షేమ పథకాలు అందించారు. 2014 నుంచి 2019 వరకు అధికారంలో ఉన్న పార్టీ 2,50,000 కోట్ల అప్పులు తెచ్చి పెత్తందారులు, పత్రికా యజమానులు, ఫైనాన్స్ వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు కలిసి దోచుకున్నారు, దాచుకున్నారు, పంచుకున్నారు. ఒక్క పేదవాడికి కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. అయినా ఈ పార్టీలు ఆ ప్రభుత్వంలో ఎవరిని ప్రశ్నించలేదు, ఒక్క మాట కూడా అడగలేదు. ఎందుకంటే వీళ్ళకు కూడా ప్యాకేజీలు అంది ఉంటాయి, అందుకే మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుల్లో ప్రతి పైసా ప్రతి పేదవాడికి, మధ్యతరగతి వారికి, బడుగు బలహీన వర్గాల వారికి సంక్షేమ పథకాల రూపంలో డైరెక్ట్గా వారి అకౌంట్లోనే డీబీటీ ద్వారా జమ చేశాడు. ఈ విధంగా ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు 2,70,000 కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా పంచారు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమైనప్పుడు అంతకుముందు పరిపాలన చేసిన చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు సాధ్యపడలేదు? ఏ ఒక్క పార్టీ నాయకుడైనా ప్రశ్నించాడా చంద్రబాబు నాయుడు గారిని? ప్రశ్నించరు. ఎందుకంటే వీళ్ళకు కూడా ప్యాకేజీలు అందుతాయి కాబట్టి. రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు కట్టిస్తున్నాడు. 10 ఫిషింగ్ హార్బర్లు, 4 పోర్టులు, Bhogapuram airport, Adani data centre, అలాగే ఇన్ఫోసిస్ క్యాంపస్, ఇలా ఎన్నో కంపెనీలు వచ్చినప్పటికీ, ఎన్నో కార్యక్రమాలు చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు వాటిని ప్రచారం చేసుకోవడంలో ఫెయిల్ అయ్యారు, విఫలమయ్యారు. అబద్ధాలు మాత్రమే ప్రచారం చేసే పత్రికలను, ఎలక్ట్రానిక్ మీడియాను, వార్తా ఛానల్ను నమ్ముతూ వారు చెప్పే నిజాలు అనుకుంటూ నమ్మే వారికి ఇటువంటివి ఏమీ కనపడవు. వీళ్ళు పచ్చ మీడియా చెప్పే అబద్ధాలను మాత్రమే నమ్ముతారు. పోలవరంలో కాపర్ డ్యామ్ కట్టకుండా నాసిరకంగా డయాఫ్రమ్ వాల్ కట్టిన చంద్రబాబు నాయుడు గారు అది వరదలకు కొట్టుకుపోతే దాని నెపాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేస్తున్నారు. ఈ విధంగా నాసిరకమైన డయాఫ్రమ్ వాల్ కట్టడం వల్ల రాష్ట్ర ఖజానాకు 436 కోట్ల రూపాయలు దుబారా అయ్యాయి. ఇలా ఎందుకు జరిగిందని ఏ ఒక్క పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించలేదు, ప్రశ్నించలేదు, అడగలేదు. ఈ నాసిరకమైన డయాఫ్రమ్ వాల్ కట్టడానికి చంద్రబాబు నాయుడు గారు వారం వారం పోలవరం పేరుతో ప్రజలందరినీ అక్కడికి తీసుకొచ్చి భజన కార్యక్రమాలు చేయించాడు. ఈ విధంగా కూడా ప్రజాధనాన్ని వృధా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మేఘా ఇంజనీరింగ్ సంస్థను తీసుకొచ్చి స్పిల్వే పూర్తి చేసి 48 గేట్లను పూర్తిగా అమర్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇదేది ప్రచారం చేసుకోలేదు, ప్రచారం చేసుకోవడంలో విఫలమయ్యారు. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక్కొక్క గేటుకి వారం రోజుల పాటు భజన కార్యక్రమాలు పెట్టేవాడు. 48 గేట్లకు భజన కార్యక్రమాలు పెట్టేవాడు. ఈ విధంగా ప్రజాధనాన్ని వృధా చేసేవాడు. రాష్ట్రంలో 15,000 గ్రామ వార్డు సచివాలయాలు, 10,000 విలేజ్ హెల్త్ క్లినిక్లు, 10,000 డిజిటల్ లైబ్రరీలు, 11,000 రైతు భరోసా కేంద్రాలు కట్టించారు జగన్మోహన్ రెడ్డి గారు. అయినా ఇవేవి ప్రచారం చేసుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రచారం చేసుకోవడంలో విఫలమయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. 15,000 కోట్ల రూపాయలతో 45,000 స్కూళ్లను రూపురేఖలు మార్చి కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా తయారు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలే. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేసుకోవడంలో విఫలమయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక 2014 నుంచి 2019 వరకు దాదాపు 2,32,000 మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. ఆర్టీసీని గవర్నమెంట్లో విలీనం చేశాడు.
10,000 మంది కాంట్రాక్టు ఉద్యోగస్తులను రెగ్యులర్ చేశాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారి టైంలో జరిగిన 1998 DSC qualify అభ్యర్థులకు ఉద్యోగాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు ఇచ్చింది కేవలం 32,000 ఉద్యోగాలు మాత్రమే. అవి అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఉద్యోగాలను ప్రచారం చేసుకోవడంలో విఫలమయ్యారు. ఇవేమీ ప్రతిపక్ష పార్టీలకు, ఉనికిలో లేని పార్టీలకు కనపడవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వీళ్ళకి ప్యాకేజీలు అందవు కదా, అందుకే ఇవేమీ ఆ పార్టీలకు కనిపించవు. ఇటువంటి టైంలో శ్రీశ్రీ గారు చెప్పిన ఒక వాక్యం గుర్తొస్తుంది. అదేమిటంటే, మనం వెళ్ళే దారిలో మరిగే కుక్కలన్నింటికీ సమాధానం చెప్పుకుంటూ పోతే మనం గమ్యాన్ని చేరుకోలేము అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే చేశారు. ప్రజలకు చేయాల్సినంత మంచి చేశారు, అందించాల్సిన అన్ని సంక్షేమ పథకాలు అందించారు. నరేంద్ర మోడీ గారు అధ్యక్షుడిగా ఉన్న నీతి ఆయోగ్ గణాంకాల ప్రకారం 2019లో ఆంధ్రప్రదేశ్లో పేదరికం 11.7%గా ఉంటే 2024కు వచ్చేసరికి ఆ పేదరికం అనేది